కుప్పం నియోజకవర్గం శివపురంలో ఏపీ సీఎం చంద్రబాబు నూతన గృహప్రవేశం చేశారు. శివపురం శివారులో 2 ఎకరాల స్థలంలో చంద్రబాబు ఇల్లు నిర్మించుకున్నారు. కుప్పం నియోజకవర్గం ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ఏపీ సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారు. నియోజకవర్గ ప్రజలకు, tdp శ్రేణులకు ఇప్పటికే ఆహ్వానాలు అందాయి. పార్టీ నాయకులు సొంత కార్యంగా భావించి స్వయంగా వెళ్లి చంద్రబాబు తరపున ప్రజలను ఆహ్వానించారు. ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం సుమారు 30,000 మందికి విందు భోజనాలు సిద్ధం చేశారు. గృహప్రవేశం పూర్తిగా ప్రైవేటు కార్యక్రమం కావడంతో ఇతరత్రా ఎటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు కానీ ఆయన ఇతర కుటుంబ సభ్యులు కానీ పాల్గొనే అవకాశం లేదని tdp వర్గాలు వెల్లడించాయి. మొత్తానికి నూతన గృహప్రవేశం చేస్తున్నారు చంద్రబాబు. కుప్పంలో అయితే పండుగ వాతావరణం నెలకొంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, చెప్పండి, చంద్రబాబు గృహప్రవేశం సందర్భంగా ఎలా ఉంది సందడి కుప్పంలో?
అవును రాజేశ్వరి, ఈ రోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సొంతింటి కలను సాకారం చేసుకునే విధంగా ఆయన ఈ రోజు కుటుంబ సభ్యులతో కలిసి కొత్తింటి గృహప్రవేశం చేశారు. అలాగే 3.5 దశాబ్దాలుగా చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువయ్యేందుకు, అంటే 6 పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఆయన ప్రజలకు మరింత చేరువయ్యేందుకు వీలుగా ఆయన ఈ సొంతింటిని నిర్మాణం చేసుకోవడం జరిగింది. శాంతిపురం మండలం కడపపల్లి పంచాయతీ శివపురం గ్రామంలో ఈ యొక్క 2 ఎకరాల విస్తీర్ణంలో యొక్క నూతన నిర్మాణం కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి అంటే కుటుంబ సభ్యులతో పాటు ఆయన సమీపంగా ఉన్న బంధుమిత్రులను కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే నియోజకవర్గంలోని సుమారు 25,000 నుంచి 30,000 మంది ప్రజలను కూడా ఈ యొక్క సొంతింటి గృహప్రవేశానికి ఆహ్వానించడం కూడా జరిగింది. అంటే ఈ రోజు ఉదయం 8 గంటలకు చంద్రబాబు దంపతులతో పాటు తనయుడు naralokesh, అలాగే కోడలు బ్రాహ్మిణి, మనవడు తో పాటు దేవాంశతో పాటు ఈ యొక్క గృహప్రవేశం జరగడం జరిగింది. అలాగే నిన్న అంటే గత 2 రోజులుగా ఢిల్లీలో బిజీగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి నేరుగా బెంగళూరుకు చేరుకుని బెంగళూరు నుంచి రోడ్డు మార్గం ద్వారా కుప్పంకి నిన్న రాత్రి చేరుకున్నారు. ఆ తర్వాత గృహప్రవేశానికి సంబంధించిన కొత్తింటిని కూడా ఆయన సందర్శించడం జరిగింది. ఆ తర్వాత R&B guest house లో ఆయన బస చేశారు. ఈ రోజు ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి ఈ యొక్క పూజాది కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఈ యొక్క సత్యనారాయణ వ్రతంలో కుటుంబ సభ్యులతో కూడా పాల్గొంటున్నారు. పూర్తిగా ఈ రోజు కుటుంబ సభ్యులతోనే కొత్తింటిలో కూడా గడపడానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే అంటే తిరుగు ప్రయాణంలో ఏమన్నా కార్యకర్తలతో ఆయన సమావేశం వారి యొక్క కష్ట సుఖాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ స్థానిక నాయకులు కూడా భావిస్తున్నారు. పూర్తిగా అంటే ఈ గృహప్రవేశంలో కూడా ఒక మన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన వంటకాలకి అధిక ప్రాధాన్యత కల్పిస్తూ కూడా సుమారు 30 రకాలకు సంబంధించిన భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు వచ్చే అతిథులకు కూడా ప్రాధాన్యత కల్పించే విధంగా కూడా వారికి ఏర్పాట్లు కూడా చక్కగా చేయడం కూడా జరిగింది. అంటే గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి సీఎం ఉన్న జగన్మోహన్ రెడ్డి సొంతింటి కల కూడా నెరవేర్చుకోలేని పరిస్థితిలో chandrababu నాయుడు ఉన్నాడని పదే పదే చెప్పడం వల్లే ఆ యొక్క సొంతింటిని ఆయన నిర్మాణం చేసుకోకుండా జరిగింది. అలాగే మామూలుగా కుప్పం పర్యటనకు వస్తే ఆయన R&B guest house లో కానీ లేకపోతే బస్సులో కానీ బస చేసే పరిస్థితి ఉండేది. ఇకపై ఆ పరిస్థితి లేకుండా పూర్తిగా సొంతింటి కలను సాకారం చేసుకుంటూ ఆయన గత 2 ఏళ్ల క్రితం యొక్క సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో జాగాను కొనుగోలు చేసి ఆ జాగాలో కూడా ఈ యొక్క సొంతింటిని కూడా నిర్మాణం చేసుకోవడం కూడా జరిగింది.
Right, thank you Narayana.